హాయ్ వ్యూయర్స్, ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ బాంబినో ఉప్మా చేస్తున్నానండి.
టెన్ మినిట్స్లో ఈజీగా ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపించానండి.
ఈ బాంబినో ఉప్మాకి కొలత ఒక గిన్నె బాంబినోకి ఒకటిన్నర గిన్నె వాటర్ పోసుకోవాలండి.
కొలత చూపిస్తున్నాను చూడండి. వాటరు ఒక కటోరీ నిండా మనం బాంబినో తీసుకుంటే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. సో ఇది ఒక ఒకటి అయింది కదండి. ఒక గిన్నె నీళ్ళు మనం పోసేసుకోవాలి. దేంట్లో అయితే నీళ్ళు వేడి చేసుకుందాం అనుకుంటున్నామో దాంట్లో పోసేసుకోవాలి. ఒక కటోరీ వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కటోరీ వాటర్ తీసుకోవాలండి.
పక్కన పొయ్యి మీద నీళ్ళు పెట్టి మసలు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనము తాలింపు వేసుకున్న వెంటనే ఈ నీళ్ళు పోసుకోగానే తొందరగా అయిపోతుంది బాంబినో. దాంట్లో ఉన్న పలుకులు కూడా మెత్తగా అవ్వదు. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఆఫీస్కి వెళ్తారు కాబట్టి టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఈజీగా ఇలా చేసుకోవచ్చు.
అంటే కొంచెం తొందరగా మసలాలంటే మూత పెట్టేసుకుంటే ఫాస్ట్గా మసులుతుంది.
స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని దాంట్లో బాంబినో వేసుకొని వేపుకోవాలండి.
ఈ బాంబినో చేసుకునేటప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయిలు, బొగానాలు అలాంటివి తీసుకొని చేయండి, లేకుంటే మాడుతుంది. ఇప్పుడు మనం ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇట్లా అడుగు నుంచి ఇట్లా కలుపుతూ తీయండి, వేగుతాయి అన్ని వైపులా బ్రౌన్ కలర్లో. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ అయింది కదా. ఇంకా కొంచెం కలర్ మారిన తర్వాత మనము ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ అయితే ఇది వేగిపోతుంది. చూడండి, నీళ్ళు మసులుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిందండి. చాలా ఇంత బ్రౌన్ అయినా సరిపోతుంది. ఈ బాంబినో వేపుకున్నాం కదండి, ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి సైడ్లో.
కడాయి స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత దాంట్లో రెండు గంటల నూనె పోసుకోవాలండి.
నూనె వేడిన తర్వాత హాఫ్ టీ స్పూను జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇదంతా కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఈ తాలింపు పప్పులో మనకి క్రిస్పీగా ఉంటాయి. ఇది క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కలర్ మారింది కదా, దీంట్లో మనం ఒక క్యారెట్ ముక్కలు కోసుకొని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని వేపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెము ఆలు ముక్కలు కూడా వేసుకోవాలి. మీడియం సైజ్ ఆలుగడ్డ ముక్కలు ఇవి. ఈ ఆలుగడ్డ ముక్కలు కూడా కొంచెం వేగే వరకు మనం వేయించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఆయిల్లోనే మనకి క్యారెట్ ఇంకా ఆలు ఉడికిపోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎనిమిది పచ్చిమిరకాయలు నేను దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మీడియం సైజు ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
దీంట్లో వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో వేగాయి కదండి. దీంట్లో ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటా అయినా వేసుకోవచ్చండి. టమాటా ఇష్టపడని వాళ్ళు లాస్ట్లో నిమ్మకాయ చెక్క పిండుకుంటే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను, పావు టీ స్పూన్ జీలకర్ర జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి. ఆల్రెడీ పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కాబట్టి ఇది వన్ టీ స్పూన్ నేను కారం వేస్తున్నానండి. దీంట్లో ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ ముక్కలు పట్టుకునే వరకు కొంచెము వేపుకోవాలి ఆయిల్లోనే.
పక్కన రెడీగా మనము నీళ్ళు మసలు పెట్టుకొని పెట్టుకున్నాం కదండి, కొలత నీళ్ళు. ఆ నీళ్ళు ఇంకా దీంట్లో పోసుకోవడమే.
రెడీగా మనం మసలు పెట్టుకున్నాం కాబట్టి ఎంతో టైం పట్టలేదు. చూడండి, మనం పోస్తూనే వాటర్ బాయిలింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయిందా ఒకసారి చూసుకొని మనం బాంబినో వేసేసుకోవడమే. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, సో నేను హాఫ్ టీ స్పూన్ వరకు మళ్ళీ ఉప్పు వేసుకున్నాను.
ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న బాంబినో దీంట్లో వేసేసుకోవాలి.
మంచిగా కలిపేసుకోవాలండి కలిసిపోయేలాగా.
ఉప్పు కారం మీకు రుచికి తగినట్టు చూసి వేసుకోండి.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వాటర్ ఇనికే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వాటర్ ఇనికిన తర్వాత మనం ఒక టూ మినిట్స్ మూత పెట్టి దమ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. బాంబినో పూలు పూలుగా వస్తుంది. హాఫ్ నిమ్మకాయ నేను దీంట్లో పిండేస్తున్నాను. టమాటా ఇష్టం ఉన్న వాళ్ళు టమాటా వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు నిమ్మకాయ పిండుకున్నా సరే లైట్గా చిరుపులుపు ఉంటుంది. దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఈ నిమ్మకాయ బయటికి తీసుకొస్తుంది కాబట్టి నేను వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి.
మనం పోసుకున్న నీళ్ళని ఇంకిపోయాయండి.
అడుగు నుంచి కలుపుకోండి, అడుగంటకుండా.
లాస్ట్లో కొంచెం మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలండి.
నిమ్మకాయ ఇంకా కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒక టూ మినిట్సే లిడ్ పెట్టుకోవాలండి, ఎక్కువసేపు పెట్టుకోవద్దు. ఆల్మోస్ట్ అయిపోయింది ఇది. చూడండి, బాంబినో రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, కింద నుంచి తీసి చూపిస్తున్నాను మీకు ఎలా పూలు పూలుగా అయిందో, అసలు స్టిక్కీ కాకుండా. ఇలా రావాలంటే కరెక్ట్ కొలత తీసుకోండి. ఒక గిన్నెకి అంటే ఒక గిన్నెకి వన్ అండ్ హాఫ్ గిన్నె నీళ్ళు తీసుకోవాలంతే. ఇప్పుడు నేను దీన్ని సర్వ్ చేస్తున్నాను. చూడండి, మీకు చూపిస్తున్నాను వీడియోలో ఎలా పడిపోతుందో, జారిపోతుందో.